My dear KIBHO family members, good morning. నేను క్రిస్మస్ చేసుకున్న వాళ్ళందరూ కూడా చక్కగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఆ వేడుకల్లో సంతోషం. అయితే ఇప్పుడు మనం కలవడానికి గల కారణం ఏంటంటే, నేను ఇలా మీకు వాయిస్ రికార్డ్ పెడుతున్నప్పుడు ఇక మీదట మనం కలవడానికి అనే పదాన్ని వాడదాం. ఎందుకంటే మనం ఫోన్లో కలుస్తున్నాం, లేదా వాయిస్లో కలుస్తున్నాం, లేకపోతే మెసేజ్లో కలుస్తున్నాం. అందుకని నేను నా కుటుంబ సభ్యుల్ని కలుస్తున్నాను అని పదాన్ని వాడతాను. Thank you. మీ ఎవరికి ఇబ్బంది ఉండదని అనుకుంటున్నాను. సంతోషం. మనం ఇలా కలవడానికి గల కారణం ఏంటంటే, మన ఎక్స్చేంజ్ని ఎప్పుడు రిలీజ్ చేస్తున్నాం, with in the short period. మీకు బుధ లక్షవారాల్లో మీకు వాయిస్ పెడతాను. మన ఎక్స్చేంజ్ రిలీజ్ అవుతుంది. ఈ ఎలా ఎక్స్చేంజ్ వచ్చిన తర్వాత మనం ఎలా చేయాలి ఏంటి, అన్ని ఎక్స్చేంజ్లాగే మన ఎక్స్చేంజ్లు కూడా అవుటర్స్ కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు. అన్ని ఎక్స్చేంజ్లు ఎలా అయితే ఉన్నాయో దానికి ఏమాత్రం తగ్గకుండా అంతకు మించిన ఫీచర్స్ అందులో నేను పెడుతున్నాను. సో అన్ని ఎక్స్చేంజ్ల మాదిరిగానే మీ ఎక్స్చేంజ్, మన ఎక్స్చేంజ్ కూడా మనం ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం, రెడీ చేస్తాను అంతాను. దాని తాలూకు ఎలాగా ఏంటి అనేది కూడా మీకు త్వరలోనే నేను మీకు ఎన్నో రోజులు ఉండదు, బుధ లక్షవారాల్లో మీకు నేను వాయిస్ రూపంలో మిమ్మల్ని కలుస్తాను. అంటే మన కాయిన్ ఆల్రెడీ వచ్చింది, అంటే వ్యాలెట్లోకి ఉంది, క్లియర్.
హ్మ్. హ్మ్. అర్థమైంది.
అప్పుడు టెస్టింగ్ అనేది కూడా అందులో
బ్లాక్ చైన్ టెక్నాలజీలో 100% మంది ఒరిజినల్ కాయినే, కావాలంటే చెక్ చేసుకోండి.
గ్రేట్. ఇది
మనం
ఇక రెండు,
సార్ చెప్పండి.
మన వ్యాలెట్ని మీకు మన
అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
ఎక్స్చేంజ్ని మీకు ఆల్రెడీ ఇచ్చాను, ఓపెన్ చేసి ఉంటారు.
ఇది నిదర్శనమే కదా!
ఇప్పుడు దాన్ని కొనుగోలు, అమ్మకాలు, మన రేట్ ఎంత ఉందనే చూడడం, ఈ మూడు అందులో జరుగుతుంటాయి.
హ్మ్. అంతే కదా!
జనరల్గా ఎక్స్చేంజ్లో మూడే ఉంటాయి.
చాలా చాలా సంతోషం. ఆ!
అంతా ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటాం చేసేదాన్ని.
ఒకటి మీరు వెళ్ళి రేటు చూసుకోవడం లేదా ట్రాఫిక్ చూసుకోవడం,
మంచి పని చేసావు.
కన్విన్సింగ్‌గా చేయాలి.
చాలా చాలా గొప్ప పని.
రెండు మీరు కొనుక్కోవడం, మూడు మీరు అమ్ముకోవడం.
అదే.
ఈ మూడింటిలో ఏది కావాలన్నా అన్ని ఎక్స్చేంజ్, ప్రపంచంలో ఉన్న ప్రతి ఎక్స్చేంజ్ లాగే ఒరిజినల్ ఎక్స్చేంజ్లు, డమ్మీ ఎక్స్చేంజ్లు కాదు.
ఎప్పుడు మనల్ని విమర్శించిన వాళ్ళని.
ఒరిజినల్ ఎక్స్చేంజ్, సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్లు అస్సలు కాదు, డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజెస్. సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్లకు అనేది మీరు మర్చిపోవచ్చు, దాంట్లో అవదు. వచ్చినా ఇక దాని గురించి నేను మాట్లాడకూడదు, మంచిదే. బట్ డీసెంట్రలైజ్డ్ అంటే వరల్డ్ మొత్తం ఉంటుంది. అలా వరల్డ్ మొత్తం ఉండేదాన్ని ఎలా మనం మీరు వాడొచ్చు, ఎలా మీరు అమ్మొచ్చు, ఎలా మీరు కొనొచ్చు అనేదాన్ని మీకు బుధవారం లక్షవారాల్లో మీకు వెల్లడి చేస్తాను. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, మీరు ఎలా దాన్ని ఓపెన్ చేసి చూసుకోవచ్చు అన్ని విషయాలు కూడా. అలాగే మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఎప్పటి నుంచి అవి నేను ఇచ్చిన మాట ప్రకారం ఎప్పటి నుంచి ఎలా చేయాలి అన్నీ మీకు చెప్తాను. మీరు ఇక మీదట మీరు అసలు చిన్నది కూడా రిమార్క్స్ కానీ మన మీద వచ్చేటువంటి పాపం వాళ్ళకి తెలియక, నేను వాళ్ళు ఎవరిని ఇంతవరకు కోప్పడలేదు, ఏ ఛానల్ వారిని కూడా నేను అపార్థం చేసుకోలేదు. ఎందుకంటే మన గురించి వారికి తెలియదు కాబట్టి వాళ్ళు అలా మాట్లాడి ఉండవచ్చు, అంతే తప్పిస్తే వేరే కాదు. మంచైనా చెడైనా మన గురించి ప్రచారం చేస్తున్నందుకు వారందరికీ ధన్యవాదాలు. అలాగే మంది ఇప్పుడు మీకు పూర్తిగా పూరాగా ఎలాగైతే మిగతా ఉంటాయో అదే మాదిరిగా ఇప్పుడు నేను మీకు రిలీజ్ చేసి ఇచ్చేస్తాను. ఇక మీదట మీరు ఇంకా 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 హ్యాపీగా మీ కాయిన్ తాలూకా అంటే నా దగ్గర ఇన్ని కాయిన్స్ ఉన్నాయి, నా జీవితం ఇలా ఉంటుంది అని ఆ భరోసాని ఇంకా మీకు పెరుగుతుంది. మీకు మనం బ్లాక్ చైన్లో ఉన్నప్పుడు హ్యాపీ అయ్యారు, అది వ్యాలెట్లో ఉన్నప్పుడు ఇంకా హ్యాపీ అయ్యారు, ఎక్స్చేంజ్ మీకు ఆ లింక్ పెట్టినప్పుడు ఓపెన్ చేసి మీరు హ్యాపీ అయ్యారు. ఇప్పుడు ఆ ఎక్స్చేంజ్ ఎలా వాడాలో కూడా మీకు నేను చెప్తాను. అలాగే మన సొంత వ్యాలెట్ కూడా ఇస్తున్నాను. అంటే వేరే వ్యాలెట్స్లోనే కాకుండా మన సొంత వ్యాలెట్ అంటే ఇవన్నీ ఉండటం వల్ల నేను చేసిన ప్లాన్ని అప్రోచ్ అంటే మనం ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా దాన్ని మనం ఈ మిగిలినవన్నీ చూసుకోవాలి అనే దానికి మన సొంత వ్యాలెట్ కూడా కావాలి. అది కూడా డిఫరెంట్ వ్యాలెట్ ఇస్తున్నాను మీకు. కాబట్టి మీరు హ్యాపీగా ఉండొచ్చు. ఈ విషయాన్ని, ఈ సంతోషాన్ని మన కుటుంబ సభ్యులు, చివరిలో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులు, మీ కుటుంబ సభ్యులు, మన కుటుంబ సభ్యులకు వెళ్ళేలాగా దీన్ని మీరు తీసుకొని వెళ్ళండి.